Hi hello అందరికీ, welcome back to our channel Manasasurender. ఈరోజు ఒక మంచి weight loss drink అయితే మీకు చూపిస్తున్నానండి. చాలా బాగా వర్క్ అవుతుంది. వెయిట్ లాస్ డ్రింక్కి కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను చూపిస్తున్నానండి. అల్లం తీసుకున్నాను, దాల్చిన చెక్క తీసుకున్నాను, ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఇవి మన వెయిట్ లాస్ డ్రింక్కి కావాల్సినవి అండి. సో వీటితోటి మనం డ్రింక్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. అల్లాన్ని ఇలా దంచుకోండి. అల్లం వచ్చేసి మనకి ఆకలి కాకుండా చేస్తుందండి. సో మెయిన్ వచ్చేసి అదే కదా మనకు కావాల్సింది. ఆకలి అయితేనే కదా మనం ఫుడ్ అనేది ఇంటేక్ చేస్తాం. సో అదే ఆకలి కాకుండా చేస్తుందన్నమాట. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులో మనం ఇందాక దంచి వేసుకున్న అల్లాన్ని వేసుకోండి. అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకోండి. దాల్చిన చెక్క మన వెయిట్ లాస్లో చాలా బాగా పనిచేస్తుందండి. 10 మినిట్స్ పాటు వాటర్ని మరిగించుకోండి. ఆ తర్వాత ఒక గ్లాస్లోకి వడగట్టుకొని తీసుకోండి. అందులో నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే హనీని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. నేను ఇక్కడ టేస్ట్ కోసం అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం ఘాటుగా ఉంటుంది, కానీ మనం వెయిట్ లాస్ అవ్వాలంటే తీసుకోవాలి కదా. సో మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తోటి ఈ వాటర్ని అయితే తాగండి. ఇలా చేయడం వల్ల వెయిట్ లాస్ అయితే ఈజీగా తగ్గుతారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.